Hello everyone, welcome to Sri Bala Vantalu. మన ఛానల్లో చాలా రకాల రసం రెసిపీస్ని చూసాం కదండి. ఈరోజు కూడా ఒక కమ్మనైన రసం రెసిపీని చూద్దాం. హోటల్ స్టైల్లో రసం రెసిపీని ఈరోజు మనము ప్రిపేర్ చేసుకోబోతున్నాం. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో రసం వేసుకొని అప్పడాలు వడియాలతో తిన్నామంటే ఇంకా వేరే కర్రీతో పనే ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక 2 టమేటోల్ని శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని, ఒక నిమ్మకాయ అంత చింతపండును కూడా శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకోవాలి. ఒక 3 ఎండుమిర్చిని వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలను వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు కందిపప్పుని శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ను వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. 4 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే చూడండి మెత్తగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఫిల్టర్ పట్టేసుకుందాం. ఈ వాటర్నంతా ఫిల్టర్ పట్టేసుకొని టమేటోలకి పైన స్కిన్ అంతా తీసేయాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. టమేటోలను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని వేసేసుకొని ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీయకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి వేసేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న టమేటో ప్యూరీనంతా వేసేసుకుందాం. టమేటోలు ఉడికించుకున్న వాటర్ను కూడా వేసేసుకొని పులుపుకు తగినట్టుగా వాటర్ను వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ మైన ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. టేస్ట్కు తగినట్టు సాల్ట్ను వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ మైన బెల్లం వేస్తున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసుకొని రసం పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరో 2-3 నిమిషాల పాటు రసాన్ని ఉడికించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే రసం మంచి స్మెల్ వస్తూ మనకు కమ్మనైన రసం రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో గుమగుమలాడే రసం మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసేసుకుందాం.
వేడి వేడి అన్నంలో రసం వేసుకొని అప్పడాలు వడియాలు పెట్టేసుకొని తిన్నామంటే వావ్, సూపర్గా ఉంటుందండి. చూశారు కదండి, ఈ ప్రాసెస్లో ఈ టమేటో రసాన్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి హ్యాపీగా ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.